వరకు నుడా నిధులతోటి సీసీ రోడ్డు శంకు ఎన్నో సంవత్సరాల కల ఇందిరమ్మ కాలనీ వాసులకి ఈ రోడ్డు లేకుండా ఎన్నో ఇబ్బంది లక్షలతోటి ఈ రోడ్డు మీకు అందరికీ పెట్టినందుకు వారందరికీ సోదర సెలవుతో పలుకుతూ అందరూ చప్పట్లతోటి
సంభృతం వృషదాద్యం ఆరణ్యాం గ్రామ్యాశ్రయే ధ్రువంతే రాజా వరుణో రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికలు అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నుడా చైర్పర్సన్ శ్రీ శ్రీనివాసరెడ్డి గారిని
రూరల్ మండల ప్రెసిడెంట్ రామకృష్ణ గారిని, అలానే జిల్లా కార్యదర్శి మొగిలి కల్లయ్య గారు రాష్ట్ర కార్యదర్శి, ఈ ఏరియాలో ఉంటున్నటువంటి ప్లీజ్
అధ్యక్షత వహించాల్సిందిగా కోరుచున్నాము. సో అధ్యక్షుల వారి అనుమతితో
మాల్యాద్రి ఎక్కడ? ఇంగుటూరు మాల్యాద్రి రెడ్డి గౌరవ కలెక్టర్ గారిని, అలానే నుడా చైర్మన్ గారిని కూడా షాలు షాలు దండ ఇది పెట్టు, క్యాప్ పెట్టు,
చప్పట్లు కొట్టాల తరఫున మరోమారు స్వాగతం పలుకుతున్నాము. నుండి ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల అంచనాతో సీసీ రోడ్లు నిర్మాణ పనులను, అంతేకాక మన గౌరవ శాసనసభ్యుల వారు పదవి క్రమంగా జరుగుతున్నాయి అనడంలో ఏమాత్రము అతి అతిశయోక్తి లేదు. అందులో భాగంగానే పట్టణంలో పారిశుధ్య పనులకు గాను డెబ్బై ఐదు లక్షల నిధులు మంజూరు.
ఈనాటి ఇందిరమ్మ కాలనీ వాసులతోటి మమేకం కావాలి, వాళ్ళతో కలిసి రెండుసేపు మాట్లాడాలి, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవాలి. ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని అనుకున్న తరుణంలో మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ గారి సారథ్యంలో ఇటీవల కాలంలో నుడా చైర్మన్గా వచ్చిన కోటంరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కావలికి ఒక మూడు కోట్ల రూపాయల నిధులు ఇవ్వటం, ఆ నిధులలో భాగంగా ఇందిరమ్మ కాలనీ వాసులు రెండు వేల ఎనిమిదిలో ఈ కాలనీ ఏర్పాటు చేస్తే నాటి నుంచి నేటి వరకు కూడా టౌన్లోకి ఎటు పోవాలన్నా కూడా రోడ్డు సౌకర్యం లేక, కాలనీలు ఇచ్చినా కూడా ఇల్లు కట్టుకోక టౌన్లో రెంట్లు కడుతూ ఇక్కడ ఇల్లు పోద్దని భయంతో ఏడ కొద్ది రోజులు నివసిస్తూ అన్ని రకాలుగా ప్రజలు సఫర్ అవుతున్నటువంటి విషయాన్ని గత ఎన్నికలప్పుడు మీతో కలిసినప్పుడు నాకు తెలియటం, నాటి నుంచి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా పనిచేయటం, అమృత పథకం కింద ఈ ప్రాంతంలో ఇంటింటికి నీటి కుళాయిలు కూడా బిగించే కార్యక్రమానికి కూడా నాంది పలకటం, అతి తొందరలోనే ఈ ప్రాంతంలో ఇంటింటికి నీటి సదుపాయం కూడా కల్పించబోతూ ఆ వాటర్ ట్యాంకును కూడా కట్టినటువంటి అన్ని కూడా నిరుపయోగం అయి ఉంటే ఇటీవల కాలంలో వాళ్ళతో రివ్యూ చేసి వాటన్నిటిని కూడా ప్రారంభానికి నోచుకునే విధంగా ఈరోజు మార్పులు చేస్తున్న విషయం మీరు అందరూ కూడా చూస్తున్నారు. అయితే దురదృష్టం, గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంతం బాగా వెనకబడిపోయిన పరిస్థితి. అందుకనే నేను ఎలక్షన్ అప్పుడు మీ అందరికీ మాటిచ్చాను, ఈ ప్రాంతంలో తప్పకుండా మీకు మొట్టమొదటి రవాణా సదు సదుపాయం కల్పించే విధంగా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పిన మాట కోసం ఈ రోజున ఈ రోజున ఈ కాలనీలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వేల కుటుంబాలు బీడీ కాలేజీ దాకా కావచ్చు, చంద్రబాబు నగర్ కావచ్చు, లేదంటే వినాయక నగర్ కావచ్చు, సాయి నగర్ కావచ్చు, జగనన్న కాలనీల వరకు కూడా ఈరోజు రోడ్డుకి రైల్వే ట్రాక్కి పరమటి వైపు ఉంటే మీరు పోయేదానికి రోడ్డు లేదు, ప్రైవేట్ పొలాల్లో గుండా మీరు నడిచిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు రవాణా సదుపాయం ఇబ్బంది లేకుండా కలిగించాలి. ఇటు వెంగళరావు నగర్ పోవాలంటే ఇటు ఇబ్బంది ఉంది, టౌన్లోకి పోవాలంటే ఇటువైపు ఇబ్బంది ఉంది. దీన్ని అంతటినీ కూడా అనుసంధానం చేస్తూ మీకు ఒక రోడ్డుగా నిర్మాణం కనుక చేసినట్లయితే ఇటు తూర్పు వైపున హైవే నుంచి రోడ్లకు టౌన్లోకి పోవడానికి కావచ్చు, ఇటు వెంగళరావు నగర్ పోవడానికి అనుకూలంగా ఉంటుందని ఈ రోజున కోటి డెబ్బై లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేయించాం. అదేవిధంగా మా నేను నివసించే, మీకు అందరికి కూడా తెలుసు, నేను నివసించే కాలనీలో గుండా మీరందరూ వెళ్ళేటట్టుగా, నా లేఅవుట్లో గుండా మీరు వెళ్ళేటట్టుగా దారి ఇచ్చినప్పుడు నా కాలనీలో ఉండే వాళ్ళందరూ వచ్చి నిన్ను నమ్ముకుని ఇల్లు కొనుక్కుంటే ఈరోజు అంతమంది నడిస్తే, రేత్రింబోళ్ళు ఆటోలు, బస్సులు, లారీలు, కార్లు తిరిగితే మేము కట్టుకున్న ఇళ్ళన్నీ కూడా ఇబ్బంది దుమ్ము ధూళితో అవుతుందని నా కాలనీ వాసులందరూ ఇంటికి వచ్చి నా మీద ధర్నా చేసినా నేను అందరికీ చెప్పా, ఒకటి పేదవాళ్ళు వెనక వైపు నడుస్తున్నారు, వాళ్ళ ఇబ్బందులు చూస్తే మన ఇబ్బందులు కష్టం కాదు, మనందరం త్యాగం చేయకపోతే వాళ్ళు ఈ జీవితకాలం ఇలాగే ఉంటారని చెప్పి వాళ్ళని ఒప్పించి ఈరోజు నా ఇంటి మీదుగా నా ఇంటి మీదుగా ఈ రోజున అండర్ పాస్ శాంక్షన్ చేపించి ఈరోజు మీరందరూ కూడా అతి తొందరలో ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి చూపించేదానికి ఇటు రోడ్డు వేస్తే ఈ ప్రైవేటు పొలాలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల ప్లాట్ల పేర్ల మీద ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి కొని ఇటు కానీ రోడ్డు కానీ వేస్తే ఇటు వెంగళరావు నగర్ శివాలయం దగ్గర నుంచి కానీ ఇలా కానీ వెళ్ళటం జరిగితే అటు టౌన్లోకి పోవటానికి కానీ, నెల్లూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇటు నుంచి వెళ్ళటానికి కానీ ఒక రింగ్ రోడ్డు లాగా ఈరోజు టౌన్కి ఉంటుందని మొట్టమొదట నేను మీకోసం త్యాగం చేసి, ఎందుకంటే నా ఇంటి దుమ్ము మయమైపోతున్నా నేనే దీనికి ముందు ముందుకు రాకపోతే ఇంకెవరు ముందుకు వస్తారని ఆలోచించి ఆ గేటు మూసేస్తున్నారు, ఇంకా మీకు దారి లేదని ఈరోజు అండర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. ఈరోజు అండర్ బ్రిడ్జి జరుగుతుంది. ఈరోజు అతి తొందరలోనే మనం అండర్ బ్రిడ్జిని ఓపెన్ చేసి అదృష్టం బాగుండి గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడే చూడటం కూడా చూపించడం కూడా జరిగింది. అతి తొందరలో ఈ పూర్తి కూడా దీన్ని కూడా సిమెంట్ రోడ్డు వేస్తే, ఆల్రెడీ మా ఏరియాలో సిమెంట్ రోడ్డు ఉంది, ఈ సిమెంట్ రోడ్డుతో వెంగళరావు నగరంతో అనుసంధానం జరిగితే ఇక్కడున్న పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతం అంతా కూడా ఈరోజు సస్యశ్యామలంగా ఉంటుంది. రేత్రి కానీ పొగులు కానీ ఎప్పుడైనా కూడా విద్యార్థులు కావచ్చు, లేదంటే గర్భవతులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఈ ప్రాంతానికి ఎప్పుడైనా రావటానికి రాకపోకలకి ఇబ్బంది లేకుండా అసౌకర్యంగా లేకుండా ఉండేదానికి ఈరోజు కావలిలో మొట్టమొదటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేపట్టిన సిమెంట్ రోడ్డు ఏదైనా ఉంది అంటే అది ఒక ఇందిరమ్మ కాలనీ. ఎందుకంటే మీరు ఎంతటి ఎంతటి ఓర్పు అంటే రెండు వేల ఎనిమిదిలో కరెంట్ కాలనీలు ఇస్తే కరెంటు లేకుండా చాలా మంది మొక్కారు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి తెలుసు. అప్పుడు కూడా మీరు అందరు నా అప్పుడు నేను ఎంపీపీగా జలదింగుకుంటే నా దగ్గరకు వస్తే చాలా మందికి నేను వైర్లు కొనిచ్చి ఇచ్చా. అప్పుడు తిరిగి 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 తొంభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేపించి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టించింది ఈరోజు కరెంట్ వేయించాం. అది తప్ప ఈ రోజుకి మళ్ళా కూడా అదే పరిస్థితి ఉంది. కానీ నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వస్తే ఇళ్లల్లో నుంచి నన్ను చూడటానికి కూడా భయపడిన పరిస్థితి మీరు మర్చిపోయారు లేదో నేను మర్చిపోవాలా. నేను వస్తే సింగిల్ డిజిట్, నేను వచ్చి అరుగు మీద కూర్చుంటే ఐదారు మంది మాత్రం వచ్చారంటే భయం గుప్పిట్లో బతికినటువంటి మన పేదవారు. అందుకే చెప్పా, పేదవాడు పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మీ హక్కులు మీరు రాసుకోవడానికే, మీ హక్కులను మీరు కాపాడుకునేదానికి అడగంది అమ్మాయిన అన్నం పెట్టదు. అడగటం నేర్చుకోవాలి, పోరాటం నేర్చుకోవాలి. మీ హక్కులను మీరు పొందేంతవరకు మీరు పోరాడితేనే మనం సాధించగలం. ఎందుకనే ఎప్పుడైనా కూడా మనం పని కావాలనుకున్నప్పుడు అడగటం నేర్చుకోవాలి. ఈరోజు దురదృష్టం, రోడ్డుకి రైల్వే ట్రాక్కి పరటి వైపున ఏ కాలనీకి వెళ్ళినా హరిజనులు, గిరిజనులు, పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు నివసిస్తుంటే నీళ్లు లేవు. ట్యాంకర్లతో మొన్నటిదాకా నేను నీళ్లు తోలే, ఇప్పుడు మళ్ళా నీళ్లు ట్యాంకర్లు పెట్టాం. ఇప్పుడు కూడా నీళ్లు లేనటువంటి టౌన్గా ఈరోజు దురదృష్టం మన మన మనకి అన్ని రకాలుగా వెంటాడింది. అందుకే గౌరవ అయినటువంటి కలెక్టర్ గారు మనకు కావలి మీద ఎనలేని అభిమానం ఉంది. రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ గారు మనకు ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా నా వెనకుండి నడిపించి భుజం తట్టి భుజం తట్టి నన్ను నడిపించేటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు పుష్కలంగా కావలికున్నాయి. మా యువ నాయకుడు ఎప్పుడు కూడా కావలి గురించి, కావలి అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా నాతో కలిసి మాట్లాడుతుంటాడు. వాళ్ళందరి దీవెనలు కావలి మీద ఉన్నాయి కాబట్టి ఈ రోజున మీ అందరూ కూడా ఒకటే ఒక మాట చెప్తున్నా, కావలి అభివృద్ధి చెందుతుంది అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది.
ఇంతమంది ఎమ్మెల్యేలైనా ఏ ఒక్కడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోకపోతే గుర్తించిన ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. కావలికి దక్షిణ వైపున ఈరోజు దామారం ఎయిర్పోర్ట్ వస్తే ఆ దామారం ఎయిర్పోర్ట్ పరిధిలో కొన్ని వందల ఇండస్ట్రీలు ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకుని ఇండస్ట్రీలు వస్తే, అదేవిధంగా ఉత్తరం వైపున రామాయపట్నం వస్తే ఈ రామాయపట్నాన్ని అనుసంధానంగా కొన్ని వందల కంపెనీలు వస్తే ఈరోజు మన యువత, మన కావలిలో చదువుకుని నిరుద్యోగంగా ఉన్న ఉన్నటువంటి యువత అందరికీ కూడా ఉపాధి హామీలు రాబోతున్నాయి. అందుకనే మీకు మొన్నటి రోజున మాటిచ్చా, జూన్ ఒకటో తేదీ నుంచి కావల్లో ఒక స్కిల్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నాను. నా సొంత నిధులతో గతంలో కూడా చెప్పడం జరిగింది. సంవత్సరానికి రెండు వేల మందిని మన స్కిల్ సెంటర్లో చదివించి వాళ్ళందరినీ కూడా ఎలక్ట్రీషియన్గా, ప్లంబర్గా, డ్రైవర్లుగా, వాచ్మెన్లుగా రకరకాలుగా కంపెనీలతో అప్రోచ్ అవ్వటం, వాళ్ళతో ఏ రకమైన ట్రైనింగ్ అవసరం ఉందో ఆ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి చేర్చే విధంగా కూడా ఈరోజు మనం మన ట్రస్ట్ తరఫున ఈరోజు చేస్తున్నాం. తప్పకుండా కావలి అభివృద్ధి చెంది తీరుతుంది. ఎందుకంటే పైన మనకి చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు కావలి మీద ఉన్నాయి. గౌరవనీయులు కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కావలి కోసం ఎంతో ఎన్నో రకాలుగా ఇండస్ట్రీలు తీసుకురావడానికి ఆయన కూడా కృషి చేస్తున్నాడు. నిన్నటి రోజున మనం ఇరవై ఎనిమిది తేదీ సార్ ప్రోగ్రాం అనుకున్నాం. ఆనాడు నేను పిహెచ్సి సెంటర్కి వెళ్ళాను వెంగళరావు నగర్లో, పక్కనే షాదీ మంజిల్ ఉన్నింది. అదే టైంలో వైకుంఠపురం ఆనపట్టు వాసులందరూ వచ్చి మా బోర్లలో నీళ్లు నల్లగా వస్తున్నాయి, ఆనపగుంటలో ఎప్పుడో యాభై ఏళ్ళు అయిందో వందేళ్ళు అయిందో పూడికి తీసి అన్ని సీపేజ్ అయితే నీళ్లు నల్లంగా ఉన్నాయా పూడికి తీయమన్నప్పుడు అడిగినప్పుడు ఎలా చేయాలి వాళ్ళు అడిగారు అనుకుంటున్నప్పుడు సార్ దగ్గరికి వెళితే సారు కావలికి నీకు కోటి రూపాయలు ఇస్తాను పెట్టుకోమన్నాడు. నిజంగా మీకు ధన్యవాదాలు చెప్పాలి సార్. వెంటనే వెంటనే అలేఖ్యమ్మ వార్డులో పదమూడో వార్డులో వాకర్స్ అందరూ కూడా చేసేదానికి పార్క్ డెవలప్మెంట్కి ఇరవై లక్షల రూపాయలు, ఆనపగుంట అభివృద్ధి చేసి అక్కడ ఉండే సిల్ట్ అంతా తీసి ఆ నీళ్ళన్నీ బయటకు తోడి మళ్ళా దాని సిల్ట్ అంతా లేకుండా చేస్తే దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా షాదీ మంజిల్ అభివృద్ధి కోసం ఒక ముప్పై లక్షల రూపాయలు, అదేవిధంగా హరిజనపాలెంలో అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి కలుగోలం గుడి దగ్గర కల్వర్టు దాటి వాళ్ళు గుడిలోకి పోతున్నారు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారంటే దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు, తొంభై లక్షల రూపాయలు రాత్రే సంతకం పెట్టి నాకు వాట్సాప్లో పెట్టారు. ఈ సందర్భంగా మా కావలి ప్రజల తరఫున గౌరవ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ చూపులు, మీ ఆశీస్సులు, మీ కోరికలు అన్నీ కూడా మా మీద పుష్కలంగా ఉండాలని, మీ పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలి ప్రాంతం మీద ఎప్పుడు కూడా మీ కరుణ, మీ దయ మా కావలి మీద చూపించండి. పేదవాళ్ళు నివసించేటువంటి ప్రాంతం ఇది. పేదవాళ్ళని హక్కును చేర్చుకుంటేనే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అందరినీ కూడా సంతోషిస్తాడు. పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం, పేదవాళ్ళ కళ్ళల్లో వెలుగు నిజాయితీగా ఉంటుంది, ధనవంతుల్లో స్వార్థం ఉంటుంది. ఎక్కడ పేదవాడికి సేవ చేస్తే అక్కడ దేవుడు హర్షిస్తాడు. కాబట్టి నేను నమ్మిన సిద్ధాంతం పేదవాళ్ళతోనే ఉంటున్నా, పేదవాళ్ళ కోసమే బతుకుతా, పేదవాళ్ళ కోసమే పని చేస్తున్నా, నిరంతరం కూడా పేదలతో మమేకమై పేదల కోసం పనిచేస్తానని మరొక్కసారి మీకు మాటిస్తూ ఈ మంచి కార్యక్రమంలో కలెక్టర్ గారు మా కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా.
వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఇప్పటి వరకు మా గౌరవ ఎమ్మెల్యే గారి చేత లబ్ధిదారులు.
ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల చెక్కు.
కావాలి కావాలి.
Kancharla Vishnu Kalpana,
Sir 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 sir
Arifa రండి. దేవాడ లక్షమ్మ
ఓకే సార్.
నలభై మూడు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు.
Sir sir sir
ఎన్నాబత్తిన రవి, ఎన్నాబత్తిన రవి
అన్నా ఎడ సార్ సార్
లక్ష రూపాయలు శాంక్షన్ అయింది.
అన్నా ఇటు చూడండి అన్న.
గండవరపు భారతి ఇక్కడికి వచ్చాము. Pulla Ashok, thank you sir. ఇంకేదైనా బ్యాలెన్స్ చెక్కులు ఉంటే మీరు తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఫస్ట్ మొట్టమొదటి ఎమ్మెల్యే గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసినప్పుడు కూడా ఈ రోజు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో ఒక రెండు మూడు విషయాలు ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అవి కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ఒకటి ఏంటంటే మనకు కావాలి టౌన్ ఏరియాలో చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ కట్టినట్లయితే కావాలి మున్సిపాలిటీ కొద్ది ఆదాయం జరుగుతాయి. ఆదాయం వచ్చిన నుంచి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. అది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. అదొకటి. రెండో విషయము, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ వచ్చేసినప్పుడు కొద్దిగా ప్రైవేట్ ల్యాండ్లో రోడ్డు పోతున్నాయి అంటే అన్అఫీషియల్గా వాడలేకపోతున్నారంటే కూడా అన్అఫీషియల్గా వాడుతున్నాను. అది మనం ఒఫిషియల్గానే ఒకవేళ ల్యాండ్ స్వాపింగ్ రూపంలో అంటే పక్కన ఉన్న ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఈ లేఅవుట్లోనే ఉన్నాయని తెలియజేసి ఉన్నారు. అది కాబట్టి ఖచ్చితంగా దానిలో ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చినట్లయితే ఈ లేఅవుట్లోనే ల్యాండ్ స్వాప్ చేసేసుకొని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేస్తాము. దాన్ని బేస్ చేసేసుకొని కొత్త రోడ్డు వేయడానికి ల్యాండ్ అయితే ఖచ్చితంగా ఇవ్వగలుగుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు కానీ అదేవిధంగా ఆర్డీఓ గారు కానీ తగు చర్యలు తీసుకుంటారు. ఇక్కడ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి రోడ్డు చూసాము. యాక్చువల్లీ కొద్దిగా బాధగానే అనిపించింది. నేను అయితే ఆల్మోస్ట్ నెల్లూరు టౌన్ కొద్దిగా తిరుగుతుంటారు, అంటే జిల్లా కొద్దిగా పెద్దది కాబట్టి ప్రతి ఒక్క ఊర్లో తిరగడం కష్టము. కానీ ఒక్క టౌన్ ఏరియాలో మరీ ఇబ్బందికరంగా ఉన్న రోడ్డు ఉంది అని నేను అయితే అనుకోలేదు. కానీ ఈ యొక్క రోజు ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడానికి అవకాశం దొరికింది. మీ ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ ఉడా చైర్మన్ కానీ మీ ఆధ్వర్యంలో సో అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఈ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకొని మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా కంప్లీట్ చేస్తాము.
ఇంకొకటి నేను చెప్పాలని కోరుతున్నది, ఇంతకు ముందు కూడా ఒక ఇనాగ్రేషన్ టైంలో మాట్లాడాము, కొంతమంది అయినా వినుంటారు. ఏంటంటే మనకు <clears throat> north వైపు రామాయపట్నం ల్యాండ్ అక్విజిషన్ జరుగుతున్నాయి, కొత్త పోర్టు రాబోతున్నాము, చాలా వరకు కన్స్ట్రక్షన్ పనులు అయిపోయినాయి. అదేవిధంగా అక్కడ ఇండస్ట్రీస్ కూడా బాగా రావడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి దగ్గర ఉన్న ఊరంటే అది కావాలి. కావాలి దగ్గర నుంచి సుమారుగా ఒక ఇరవై ఐదు నిమిషాల్లో మనం ఖచ్చితంగా Ramayapatnam fifteen twelve twelve to fifteen kilometres twenty twenty five మినిట్స్లో ఈజీగా రామాయపట్నం పోర్ట్లో ఎక్కడైతే మనం పోర్టు ప్లాన్ చేసి ఉన్నామో, అదేవిధంగా ఇండస్ట్రీస్ యూనిట్స్ ప్లాన్ చేసి ఉన్నామో అక్కడ వెళ్ళిపోవచ్చు. అక్కడ కొత్త యూనిట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో పని చేసుకోవడానికి ఖచ్చితంగా జనాలు అవసరం వస్తాయి. దాన్ని బయట నుంచి జనాలు రాకుండా మన వాళ్ళకే ఒక జాబ్లో రావాలంటే ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. దానికి మొ మొట్టమొదటి అడుగు ఎమ్మెల్యే గారు కూడా పెట్టి ఉన్నారు, స్కిల్ సెంటర్ పెడతామంటున్నారు, చాలా మంచి విషయము. ఇదే విధంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, మీ పిల్లలు టెన్త్ క్లాస్ కానీ లెవెన్త్ కానీ ట్వెల్త్ చదివిన వాళ్ళు ఉన్నట్లయితే మనం ఫస్ట్ ఏమనుకున్నారో వెంటనే ఇంజనీరింగ్ పంపిస్తాము, లేదంటే అలా నేర్పించుకోవడానికి పంపిస్తాము. నేను కూడా పర్సనల్గా చూస్తే నేను కూడా ఇంజనీరింగ్ చదివాను, కానీ ఇంజనీరింగ్ సంబంధించిన పని అయితే ఇప్పుడు చేయట్లేదు. సో అంటే ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం వచ్చినప్పటికీ అర్థమైంది ఇది కొద్దిగా మన వలన కాదు, దీని కానీ మన ఇంట్రెస్ట్ కొద్దిగా సపరేట్గా ఉన్నాయి, కొద్దిగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ పబ్లిక్తో కలిసి చేసుకోవడం కొద్దిగా ఇంట్రెస్ట్, ఇంజనీరింగ్ అయితే ఈ అవకాశం దొరకదు అని చెప్పి రూట్ కొద్దిగా మార్చుకొని సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికి కూడా టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ పాస్ అయినప్పుడు అందరినీ ఇంజనీరింగ్కి పంపించడము అలాంటివి, అంటే మనకు ఫీ రీయింబర్స్మెంట్ అలాంటివన్నీ ఉన్నాయని చెప్పి అట్లా పంపించకుండా మనకు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న అంటే రకరకాల జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇండస్ట్రీ వలన మనకు ఇక్కడ సోలార్ రిలేటెడ్ జాబ్స్ రావడానికి అవకాశం ఉన్నాయి, అదేవిధంగా రిఫైనరీ రిలేటెడ్ జాబ్స్ రావడానికి అవకాశం ఉన్నాయి. దాంట్లో కూడా కొంతవరకు ఇండస్ట్రియల్ హబ్ కింద డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ రావడానికి అవకాశం ఉన్నాయి. సో ఆ జాబ్స్ని ముందు చూసుకొని టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ పాస్ చేసిన పిల్లలకి వీలైన వరకు ఐటీఐ కోర్సెస్ కానీ లేదంటే స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కానీ మీరు కొద్దిగా గైడెన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ రావడానికి అవకాశం ఉంది. మీ అందరూ కూడా ఆ ఎఫర్ట్ మీ తరపు నుంచి పెట్టాలి. మన సైడ్ నుంచి కూడా ప్రభుత్వ తరపు నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అదేవిధంగా సంకల్ప్ ప్రోగ్రామ్ ద్వారా కూడా ఖచ్చితంగా ఈ ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎమ్మెల్యే గారు పెట్టిన స్కిల్ సెంటర్తో కూడా కలుసుకొని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
కింద దిగేసేయండి. అర్జీలు ఇచ్చిన వాళ్ళు కింద దిగండి.
ఫండ్స్ ఉన్నాయి సార్. సపోర్ట్ ఇస్తే ఇన్ని అన్న.
ఆ చెరువు ఆ మీ మనం చేసుకుంటే అదే మీతో కూడా మాట్లాడుతాను.
పబ్జి వాళ్ళ దగ్గర ఉంది.